కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ఉమ్మంగి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో ఎరువుల పంపిణీలో అవకతవకలు జరిగాయనే ఆరోపణలో ఎటువంటి వాస్తవం లేదని సొసైటీ సీఈఓ నిమ్మల గణేష్ ఖండించారు కొంతమంది కావాలనే బురద జలాలనే ప్రయత్నంలో తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని సీఈఓ గణేష్ అన్నారు సొసైటీలో అప్పులు తీసుకున్న వారి నుండి వసూళ్లకు వెళుతున్నామని కొంతమంది రైతులు ఎరువుల వంకలతో లేనిపోని రూమర్లు సృష్టించి మంచి పేరున్న సొసైటీపై మరకలు చల్లిస్తున్నారని గణేష్ అన్నారు తమ సమక్షంలోనే ఎరువులు పంపిణీ జరిగిందని రైతులకు సక్రమంగానే ఎరువులు అందాయని రైతులు సుంకరప్పారావు రాజబాబు తదితరులు తెలిపారు ఎందుకంటే సార్ నేను వమ్మంగి పీఏసీ సిఇన్ ఈరోజు పేపర్లో వచ్చిన యూరియా గురించి అదంతా అవసరం అండి కావాలని మన రైతు మేము రోజు బాకీలిపించి తీర్చినామండి తీసుకుంటే మా మీద ఇబ్బంది చేత ఇంతా సృష్టించి పేపర్ గయించాను ఎన్ని అవసరం అండి మాకు వచ్చిన సొసైటీకి వచ్చిన యూరియా తొంభై రెండు రోజులు రెండు వేల డెబ్బై బస్తాలు పేపర్లో ఇరవై వేల బస్తాలు రాయాలండి అది కూడా తప్పని రాయండి రెండు వేల బస్తాలు వచ్చిన రెండు వేల బస్సులు ప్రతి రైతుకి లైన్లో నిలబడి ఓ బస్సు రెండు బస్సులో అందరికీ అందరికీ మొత్తం ఈ ఒమ్మన్ గ్రామం ఉంటే కానీ మొత్తం మొత్తం పండుగల్లోనే రైతులందరూ కూడా మేము సప్లై చేయడం యూరియా దాంతో మనకి మా పచ్చివాడి మండలిలో ఒమ్మెన్ సొసైటీ కూడా ప్రతి సంవత్సరం యూరియా తేడా అవ్వడం ఇందులో ప్రాజెక్టు కట్టి ఏమీ లేదు కావాలని సృష్టించే తర్వాత మాకు మాకు ఎవరి ఒమ్మకి ఒమ్మని పిఎస్ యొక్క ఆర్థిక స్థితి ఎలా ఉంటుందో ప్రతి ప్రతి సంవత్సరం రికవరీ బాగుంటుంది వసూలు బాగుంటుంది కొంతమంది రైతులు మేము తరచు బాకీలా మేము ఇబ్బంది ఇది పేపర్కించి సృష్టించేయండి దీని వల్ల తేలేదు మాకు వచ్చి స్టాక్ ఇది పెద్ద కూడా లైన్లు నిలబడి నా పేరు కొప్పని రాజుబాబు నా పేరు కొప్పని రాజబాబు వమ్మంగి సొసైటీ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తిని బొమ్మంగి గ్రామం నాది మేము వ్యవసాయదారులను ఈ సొసైటీలో మొన్న నిన్న వచ్చినటువంటి కార్యక్రమాలు పేపర్ మీద ఉదయం శుభోదయం జ్యోతి పేపర్లో వచ్చినాడు వార్తది వాస్తవం కాదు అవాస్తవం ఆ పేపర్లో వచ్చినట్టుగా ఏమీ జరగలేదు ఇక్కడ రైతులందరూ కూడా ఊరియా వచ్చిన వెంటనే లారీ మీద పడి మాకు రెండు బత్తాలు తలకో రెండు బత్తాలు ఇచ్చేయాలని చెప్పేసి గొడవ పెట్టాం గొడవలను కూడా దంపనీ లేదు అది రైతులందరూ ఏకమే రెండు వందల మంది మూడు వందల మంది రైతులు వచ్చారు ఇక్కడికి లారీ రాగానే గొడవలు దంపకుండానే మేమే మనిషి రెండు బత్తాలు వేరు రాయించుకుని పట్టుకెళ్ళాం పేపర్ శుభోదయ పేపర్ జ్యోతి పేపర్ వచ్చింది వాస్తవం మాత్రం కాదు వైస్ పేసిన చేశాను నేను నాకు ముప్పై ఎకరాలు రైతు ఉన్నది ఇదిగో కోతమి మిల్లి పక్కనే నేను ఉంటాను మర్చిపో రెండు వస్తా లేక నాకు ఇచ్చారండి మా తమ్ముడికి ఇచ్చారు మళ్ళీ మా వాళ్ళని చేలో ఉన్న వాళ్ళని కాకే ఫోన్ చేయబోతు అయిపోయాను మా తమ్ముడు రెండు నేను రెండునండి ఇంకా మా పిల్లలు మా పని వాళ్ళనే తీసుకురాబోతు ലിറ്റ് തയ്യായിപ്പോയി അന്നാരേണ്ടത് ഇൻ ചണ്ട്